హాయ్ అండి, welcome back to our channel. ముందు వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా ఫ్రెండ్స్, ఈ నెలలో అమ్మ సంవత్సరికం అయితే ఉంటుందని చెప్పాను కదా. సెప్టెంబర్ మూడో తారీఖు అయితే అమ్మ సంవత్సరికం అయితే జరిగిందండి. చాలా అయితే చాలా బాగా జరిగింది. ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. మా అమ్మకి మా అమ్మ ఫోటో అలంకరణ చేయాలనుకున్నాము. ముందుగా అయితే పూలమాలలు అయితే తీసుకొచ్చేసారు. ఇదండి అబ్బాయి మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్. ఇదండి ఏ పాప అయితే నేను హెల్ప్ చేస్తాను అన్నట్టు వాళ్ళ నాన్నకైతే హెల్ప్ చేస్తుంది. ఇది ప్రతి ఒక్కటి నేను వీడియో వీడియో చేసి పెట్టడం కారణం ఏంటంటే అండి, అమ్మకి గుర్తుగా నేను పెట్టి పెట్టుకోవాలనుకుంటున్నాను. దాన్ని వీడియో రూపంలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరు అయితే తప్పు కనుక్కోవద్దు. అందుకే ఈ వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. ఇంకా ఎన్ని కోట్లు పెట్టినా, ఇంకెంత ఖర్చు పెట్టినా, ఏం చేసినా అమ్మ అయితే మా దగ్గరికి రాదు కదా. ఏదో మా సంతోషం కోసం అమ్మ మన మాతోనే ఉంది అనే భావనతో మేమైతే ఇలా చేసేసామండి. ఈ పూలమాల అయితే ముందుగానే తెచ్చేసారు ఆ అబ్బాయి అయితే తెచ్చి అలంకరణ అయితే చేయాలని. నైట్ అంతా అస్సలు పడుకోలేదండి. నైట్ అంతా ఎక్కువ పని అయితే ఉండింది. ఇదండి ఆ పాప మా సిస్టర్ వాళ్ళ పాప. ఆ పాప అయితే అస్సలు పడుకోకుండానే అమ్మమ్మకి నేను అందిస్తాను డాడీ అన్నట్టు ఆ పాప అయితే హెల్ప్ చేస్తూనే ఉంది. చూడండి అన్నీ అయితే వాళ్ళ నాన్నగారికి అయితే అన్నీ అందిస్తూ పక్కనే ఉండింది ఆ పాప. ఇంకా మేమైతే జా బ్లౌజులు అయితే తెచ్చామండి తాంబూలం ఇవ్వాలని. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఆ మాలలు చూస్తుంటే మాకైతే మనసు అయితే చాలా అంటే చాలా బాధగా అనిపించింది. ఆ బ్లౌజులు పసుపు కుంకుమ, పసుపు దారము, గాజులు అవైతే తాంబూలం అయితే ఇవ్వాలనుకున్నాను. ఇద్దరు చెల్లెళ్ళు, ఆ గ్రీన్ శారీ పెద్ద చెల్లెలు, బ్లూ శారీ చిన్న చెల్లెలు. వాళ్ళకి వీడియోలో కనిపించడం ఇష్టం లేదు, అందుకనే వాళ్ళని చూపించలేదు, ఏమనుకోవద్దు. చూడండి అన్నీ అయితే లెక్కేసి పెడతా ఉంది. ఎంత అల్లాడుతున్నామండి, అంత ఎంత అల్లాడినైతే మా అమ్మ మా దగ్గరికి అయితే రాదు. ఆ అబ్బాయి గంటలు మాదిరిగా తెచ్చాడండి, బంగారు గంటలు మాదిరి ఉన్నాయి ఇవి. అవి అయితే అలంకరణ అయితే చేసేస్తున్నాడు. అవన్నీ ముందుగా ఇలా సెట్ చేసేసుకోవాలంట. అది చూడండి ఎంత బాగా అలంకరణ చేస్తున్నాడో. ఇవన్నీ అయితే ఇలాగైతే అన్నీ ఒకదానికొకటి అన్నీ మొత్తం ఏడు మాలలు ఏమో తెచ్చారు. ఏడు మాలలు తెచ్చి ఒకదానికొకటి ఒకటి అలా అయితే సెట్ చేసి పక్కన పెట్టేసుకున్నారు. ఈ నెలలోనే మళ్ళీ పదమూడో తారీఖు అయితే మా అమ్మకి చాలా అంటే చాలా ఇష్టం అండి. పండ్ర భజన అంటారు కదా, మాకైతే తెలుసు, కొంతమంది తెలుసో తెలియదో ఒకసారి చెప్తున్నాను. కోలాటం, పండ్ర భజన అలాంటివి ఉంటాయి కదండి, అవి మా అమ్మ చిన్నప్పుడు అయితే నేర్చుకొని అయితే వేసేది. అలాగే మా అమ్మకి ఇష్టమైన ఇష్టమని మా అమ్మ కోరిక మేరకు మేమైతే వేయించాలనుకొని మా అమ్మ పుట్టిన ఊర్లోనే మేము దానికోసం కూడా అన్నీ అరేంజ్ చేసేసుకున్నాము.
ఆ బుడ్డదైతే అస్సలైతే అస్సలు పడుకోలేదండి, మాతో పాటే ఉంటుంది. ఇవండి ఇవి డెకరేషన్ కోసం అని ఈ బోర్డుకి ఇవి ఇలాగా మన టెంకాయ ఆకులు అయితే ఉంటాయి కదా, ఆ టెంకాయ ఆకులు మోమాకులని పచ్చాకులని ఉంటాయి. ఆ గ్రీన్ కలర్వి మోమాకులు రెండు కలిపి ఆ బోర్డుకి అయితే ఇలా అయితే కొట్టేసా కొడతారు. మా చెల్లికి అయితే ఇలా చేయడం అయితే వచ్చు. మా చెల్లె మా అమ్మ కోసం చేసిందండి. చూసారా, మా చెల్లె కొట్టేసింది. అలాగా చేస్తుంటే బాధపడాలో సంతోషపడాలో మాకైతే అర్థం కావట్లేదు. మా అమ్మ లేదని బాధపడాలా లేదా మా అమ్మ కోసం చేస్తున్నామని సంతోషపడాలా అస్సలైతే అర్థం కాలేదు. చూసారా, ఇలాగైతే రెడీ అయిపోయింది. దాన్ని ఆ మ్యాట్ని తీసుకొని వెళ్ళి అక్కడైతే సెట్ చేసేసారు. సెట్ చేసేసాక అమ్మ కోసం తెచ్చిన మాలీలు అనేసి అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వన్ బై వన్ ఇలా సెట్ చేసేసారు. వాళ్ళిద్దరూ మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ అండి, ఒక ఈ అబ్బాయి ఆ అబ్బాయి ఇద్దరు. అదండి మా ఇల్లు. నేనైతే ఇక్కడే ఉంటాను, ఊరు దగ్గర ఊర్లోనే ఉంటాను. మా సిస్టరు ఇంకో సిస్టర్ అనేది వాళ్ళు వేరే వేరే ఊర్లలో ఉంటారు. ఊర్ల పేర్లు నేను మెన్షన్ చేయట్లేదు. ఈవినింగ్ అయితే క్లాత్ పందిరి అయితే వేసేసి అయితే వెళ్ళారండి. మేము నైట్ అంతా అట్లాగైతే డెకరేషన్ కోసం అయితే నైట్ అంతా వర్క్ అయితే ఉండడం వల్ల నిద్రపోలేదు. చూడండి, ఇలాగైతే మా చిన్న మధ్య అయితే అలంకరించేశాడు. అబ్బాయికి అలాంటివి చాలా చాలా చేయడం వచ్చు, ఈజీగా అయితే చేయగలడు. ఇదండి కొంచెం అయితే తెల్లారిపోయింది. ఇప్పుడు అన్నీ మా అమ్మ ఫోటో పెట్టి పూలన్నీ సెట్ చేసి అలంకరణ చేయాలని ఫోటో తీసుకొచ్చి అయితే పెట్టేసామండి. ఇలా సెట్ చేసేసారు. అమ్మకి పసుపు కుంకుమ అయితే బొట్టు అయితే అలంకరించేసాము. చూసారా, అమ్మ ఫోటో చూస్తుంటేనే కన్నీళ్ళు ఆగట్లేదు. ఎంత ఎంత బాధగా ఉందంటే అసలు మాటల్లో చెప్పలేనండి నేను. అలంకరణ చేసినంతసేపు కన్నీళ్ళు పడుతూనే ఉన్నాయండి మా ముగ్గురికి. మా ముగ్గురికి కాదు, ఆమెకి ముగ్గురు అల్లుళ్ళన్నా కూడా ఇష్టమేను. చాలా అంటే బాగా చాలా బాగా చూసుకునేది ముగ్గురు అల్లుళ్ళని కూడా. వాళ్ళు కూడా చాలా అంటే చాలా బాధపడుతున్నారు. అసలు తీరని లోటు అయిపోయిందండి మా అమ్మ మాతో లేకపోవడం. ఆ లోటు ఎవరు తీరుస్తారండి, ఎవరు తీర్చలేరు. ఆ ఫొటోస్ అవి చూస్తుంటేనే కన్నీళ్ళు ఆగట్లేదండి మాకు. అలంకరణ అయితే కంప్లీట్ అయిపోతుంది.
చూసారా, అదే మా నాన్న. మా నాన్న మా అమ్మకి మాలి ఇలా వేసి వేయాలని బాధపడుతూనే మా నాన్న కూడా కళ్ళనీళ్ళు అట్టే పడుతున్నాయండి. ఎంతైనా ఒకరికొకరు అన్నట్టు, మాకు పెళ్ళిళ్ళు అయిపోయాక ఒకరికొకరు అన్నట్టు ఉన్నారు కదా. అసలు మా నాన్న అయితే ఇప్పుడు కోలుకోలేకపోతున్నారు. దేవుడు ఎందుకండి ఎంత బాధ పెడతాడు? బాధలు పడే వాళ్ళకైనా బాధలు. అసలు మా అమ్మ సడన్గా ఇట్లాగా జరగడంతో ఇప్పుడు మేము కోలుకోలేకపోతున్నాము. నేను యూట్యూబ్లోకి రావడం కారణం కూడా ఇట్లాగే స్ట్రెస్ అయిపోయి అదే విధంగా ఉండడం వల్ల, నా కొడుకు వల్ల నేను యూట్యూబ్లోకి వచ్చాను. మా అమ్మ పలానా తారీఖు చనిపోయిందన్న మాట కూడా నేను చెప్పలేకపోతున్నానండి. మా అమ్మ మాకు దూరం అయింది వచ్చి అక్టోబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకండి మా అమ్మ మాకు దూరం అయిపోయింది. ఆ క్షణం నుంచి ఈ క్షణం వరకు అమ్మ అమ్మని పరితపిస్తూనే ఉన్నాము. అసలు ఆ లోటు ఎవరు తీర్చలేరండి. అదండి అలంకరణ అయితే కంప్లీట్ అయిపోతుంది. మా ముగ్గురినైతే చాలా అంటే చాలా బాగా చూసుకున్నారండి మా అమ్మ. అసలు ఎంత బాగా చూసుకుందంటే ఏ విషయమైనా సరే, మా పెళ్ళిళ్ళప్పుడైనా సరే, మాకు పిల్లలు పుట్టినప్పుడైనా సరే అంత కేర్గా ఉండేదండి. మా పిల్లలకి మా అమ్మ అంటే చాలా అంటే చాలా ఇష్టము. అంత బాగా చేరదీసేది, బిడ్డలంటే బాగా చూసుకునేది మా అమ్మ. ఇప్పుడు మా చిన్న చెల్లెలు పాప అంటే చిన్న చిన్న ఇష్టం కాదండి, ముద్దు ముద్దు మాటలు చెప్తుంది. ఆ పాప అమ్మమ్మ ఎదురా అంటే కామ్గా ఉంటుందండి, ఏం చెప్పలేదు. అంటే చెప్పలేదంటే మాటలు రావని కాదు, ఆ పాపకి ఏం అర్థం కాక కామ్గా ఉంటుంది. అసలు మా అసలు చెప్తుంటేనే మీతో ఇట్లాగ వీడియోలో మాట్లాడుతుంటేనే నాకు కళ్ళనీళ్ళు ఆగట్లేదండి, అసలు అంత బాధగా ఉంది. ఇదండి మా నాన్నండి. మా నాన్నగారికి అయితే మా అమ్మ అంటే ప్రాణం అండి. అసలు ఇప్పటికీ మా నాన్న కోలుకోలేకపోతున్నారు. ఇదండి పూలు ఇట్లాగ రెక్కలు అయితే తుంచి పక్కన పెట్టి ఆ శారీ కూడా అమ్మ కోసమే తెచ్చాము. తెచ్చైతే అమ్మకి ఎంత ఇచ్చినా ఏం చేసినా చాలా అంటే చాలా తక్కువేనండి. ఇలాగ వైట్ క్లాత్ పందిరేపిచ్చి ఇట్లాగైతే డెకరేషన్ అయితే చేసాము. ఎన్ని పూలు అలంకరించినా అమ్మకి కనకాంబరాలు అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. అందుకనేసి అమ్మ కనకాంబరాలు అయితే పెట్టాము. అక్కడ పసుపు ముద్దలాగా చేసి సెలం చేసి అమ్మ వేసుకున్న వస్తువులు అయితే అక్కడైతే ఉంచాము. అమ్మ వేసుకున్న సరుడు, గొలుసులు, ముక్కు పుడక, కమ్మలు అయితే ఉంచాము. నాన్న నైవేద్యం అయితే ఇచ్చి తా కొబ్బరికాయ అయితే కొట్టుకున్నారు. ఇప్పుడైతే మేము భోజనాలన్నీ క్యాంటీన్కి ఇచ్చేసామండి.
చికెన్ కుర్మా అయితే చేయాలనుకున్నాము. ఈ చికెన్ కుర్మా అయితే మా సిస్టరు బాగా బాగా చేస్తుంది. శారీ చూడండి, శారీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడైతే చికెన్ పదిహేను కిలోలు అయితే తెప్పించాము. నేను మా సిస్టర్ అయితే చికెన్ కుర్మా అయితే రెడీ చేసేస్తున్నాము. చూడండి, ఏ వంట అయినా సరే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా చేస్తుందండి మా సిస్టరు, బాగా చేస్తుంది. ఏదైనా సరే అమ్మాయి చేతి మీదకనే వదిలేస్తామండి మేము. ఏంటంటే అమ్మాయికి అయితే బాగా తెలుస్తుంది ఎలా ఉండాలి, ఎలా చేయాలి, దాంట్లోకి ఏమేమి వేయాలి అనేసి. మా అమ్మ ఉన్నప్పుడు కూడా అన్నీ మా చెల్లి చేతి మీదే జరుగుతుంది. ఇప్పుడు అమ్మకైతే ఇలా పూలు నైవేద్యం ఇలా అయితే అలంకరించి అయితే పెట్టేసాము. కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాం కదా, చూసారా. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ అయిపోయింది. అందరినీ అయితే ఇంటింటికి పోయి భోజనానికి అయితే పిలిచేసి వచ్చేసామండి. ముందు రోజు చెప్పాము, తర్వాత పోయి కూడా భోజనానికి అయితే పిలిచాము. పిలిచి వచ్చేసరికి మా సిస్టర్ అయితే చికెన్ అయితే రెడీ చేసేసింది. రోజైతే పదకొండు గంటలకి వచ్చేసిందండి క్యాంటీను వచ్చేసింది. తర్వాత భోజనం అయితే రెడీ చేసేసాము. ఈ లోపల మా సిస్టరు, చిన్న సిస్టరు, మా పిల్లలు అందరూ వెళ్ళేసి బ్లౌజులు అయితే రెడీ చేసేస్తున్నారండి. నేను చెప్పాను కదండి, తాంబూలము, పసుపు దారము, పసుపు కుంకుమ, బ్లౌజ్ అయితే తాంబూలం అయితే రెడీ చేసేస్తున్నారు. ఇక నేనైతే వెళ్ళానండి. నేనైతే అక్కడ దగ్గర అయితే లేను. ఈ వీడియో నా మా అబ్బాయి మా అబ్బాయి అయితే తీశాడు. తెచ్చిన క్యాంటీన్ భోజనాలు కూడా అన్నీ విస్తరలో పెట్టి మా అమ్మకైతే పెట్టేశాము. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. దీంట్లో ఏది మా గొప్పతనం అయితే లేదు, మేము గొప్పగా చెప్పుకోవడం అయితే లేదండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటే చిన్న లైక్ ఇవ్వండి friends. Thank you for the watching.